హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మీకున్న చాలా డౌట్స్ అయితే క్లారిఫై చేద్దామని అనుకుంటున్నాను. అవేంటి అని అనుకుంటున్నారా? చాలామంది బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఏమంటున్నారు, ఒకటి ఎక్కువ వస్తుంది, ఒకటి తక్కువ వస్తుంది, ముందుకి వెనకాలకి జరుగుతుంది, చేతి ఒక కింది భాగంలో కరెక్ట్గా ప్లేస్ ఆకారం రాకుండా లైన్స్ అనేవి స్ట్రైట్గా రావట్లేదు, హుక్స్ కాజా పట్టీలు ఎక్కువ తక్కువ అవుతున్నాయి అని చాలామంది అడుగుతున్నారు. సో మీకు ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే, అక్కే మేము కటింగ్లో మిస్టేక్ చేస్తున్నామా, స్టిచ్చింగ్లో మిస్టేక్ చేస్తున్నామా, అసలు మిస్టేక్ ఎక్కడ చేస్తున్నామని కూడా చాలామంది అయితే అడుగుతున్నారు. సో మీ అందరికీ నేనైతే ఖచ్చితంగా క్లారిఫై చేద్దామని అనుకుంటున్నాను, మీరు ఎక్కడ మిస్టేక్ చేయడం వల్ల మీకు ఏ ప్రాబ్లం వస్తుంది అనేసి. సో అదేవిధంగా మనకి మాస్టర్ ఏవైతే పాయింట్స్ చెప్పిండో ఆ అన్ని పాయింట్స్ కూడా మీకైతే each and every point to point అయితే నేను క్లియర్గా చెప్తాను. ఒకసారి మీరు క్లారిఫై చేసుకుంటూ వినండి, వింటూ ట్రై చేయండి, ఖచ్చితంగా మీ బ్లౌజ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కుదురుతుంది. అదేవిధంగా ఇదే బ్లౌజ్ యొక్క కటింగ్ వీడియో ఆల్రెడీ నిన్నటి వీడియోలో పోస్ట్ చేసినాను. కటింగ్ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కటింగ్ వీడియో అయితే చూసేసేయండి. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలి అనేది అయితే నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. అది కూడా ఇక్కడ చూడండి, మన lining blouse all same as it is ఇక్కడ కట్ చేసి పెట్టేసుకున్నాం కదా. ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ ఫ్రంట్ పార్ట్తో చూపిస్తాను చూడండి. ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేయాలి అంటే ఫస్ట్ రెండు పక్క పక్కన పెట్టుకొని స్టార్ట్ చేయాలి. ఈ విధంగా రెండు పక్క పక్కన పెట్టుకున్న తర్వాత ఫస్ట్ వీటికి మనం పైపింగ్ అయితే వేసేసుకుందాం. ఆల్రెడీ ఇక్కడ నేను థ్రెడ్ పైపింగ్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ క్లాత్ వచ్చేసి నేను సాటిన్ క్లాత్ యూజ్ చేసినాను, ఎందుకంటే ఈ కలర్ నా దగ్గర వేరే క్లాత్ లేదు కాబట్టి సాటిన్ ఉంది. ఏ ఏ క్లాత్తో అయినా థ్రెడ్ పైపింగ్ వస్తుంది అని చెప్పడానికి నేను చెప్తున్నాను సాటిన్ క్లాత్. అదేవిధంగా ఇక్కడ నేను యూజ్ చేసిన థ్రెడ్ నెంబర్ సైజ్ వచ్చేసి నైన్. నేను నెక్స్ట్ వీడియోలో కానీ షార్ట్ వీడియోలో కానీ నెంబర్ కూడా చూపిస్తాను. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని నార్మల్ పాదంతోనే స్టిచ్ చేస్తున్నాను చూడండి. అనుకోవచ్చు మీరు పెద్ద మిషన్ పైన స్టిచ్ వస్తుంది అక్కియా, చిన్న మిషన్ మీద రాదు అనేసి. మన ఛానల్లో చాలా వరకు చిన్న మిషన్ పైననే థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా వేయాలి అని చూపించినాను. ఎందుకోసం అంటే చాలామంది దగ్గర పెద్ద మిషన్స్ ఉండవు కదా ఇంట్లో స్టిచ్ చేసుకునే వాళ్ళకి, అందుకోసం వచ్చేసి నేను నార్మల్గానే నార్మల్ పాదంతో నార్మల్ మిషన్ పైన థ్రెడ్ పైపింగ్ ఏ విధంగా వేయాలి అనేది చూపించినాను. ఇప్పుడు ఏం చేస్తున్నాను, ఫ్రంట్ పార్ట్ రెండు పక్క పక్కన పెట్టేసుకొని ఫస్ట్ మనము రెండిటికి ఒకేసారి థ్రెడ్ పైపింగ్ అయితే రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఎందుకు మా ఇష్టం అక్కయ్య మేము ఒకదానితో ఒకటి కుడతామని అన్నారనుకోండి, ఏమవుతుందంటే రెండు స్టిచ్ చేసిన తర్వాత రెండు రైట్ సైడ్ కానీ రెండు లెఫ్ట్ సైడ్ కానీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇదేంటి అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు చాలా ఫేస్ చేసే ప్రాబ్లం అయితే ఇదే. అందుకోసమే నేను ఏం చెప్తున్నాను, రెండు పక్క పక్కన పెట్టేసుకొని ఈ విధంగా పెట్టేసుకోండి. ఇక్కడ మధ్యలో క్లాత్ ఎందుకు కట్ చేసినానంటే అక్కడ కొంచెం టైట్గా ఉంది, అందుకోసమే అది వదిలేద్దామనేసి నేను మధ్యలో వేస్ట్ పెట్టేసినాను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ దానిపైన పెట్టేసేసుకోండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసుకొని, అదేంటక్క రెండు కలిపి థ్రెడ్ పైపింగ్ వేసేసుకోవచ్చు కదా అని అంటారు కదా. సో నేనేం చెప్తున్నాను, మాస్టర్ పాయింట్స్తో చెప్తున్నాను. అంటే మాస్టర్ ఎంత తీసుకుంటారో తెలుసా, మేమున్న ప్లేస్లో లైనింగ్ బ్లౌజ్కి four fifty to five hundred అయితే తీసుకుంటారు. మొన్నటి వరకు ఫోర్ హండ్రెడ్ ఉంది, దసరా ఉంది చూడండి, దసరా నుండి ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అయితే చేసేసినాము.
సో ఇప్పుడు ఈ విధంగా తీ స్టిచ్ చేయడం కూడా ఖచ్చితంగా మనకి ఇంపార్టెంట్, ఎందుకంటే ఫినిషింగ్ నీట్గా ఉందనుకోండి కస్టమర్స్ మనకి డబ్బులు అయితే ఇచ్చేస్తారు. ఇప్పుడు ఈ విధంగా తీసేసి స్టిచ్ అయితే వేసేసుకుంటున్నా. ఇంతకుముందే చెప్పినాను కదా, ఫ్రంట్ సైడ్ స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ నెక్ రెండు ఒకేసారి స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు నార్మల్ మిషన్ నార్మల్ పాదంతోనే థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ చేస్తున్నాను కదా. ఇక్కడ నేను ఎక్స్ట్రా అయితే బాగా కింద కట్ చేయలేదు. కొందరు కొందరు ఏంటంటే మెయిన్ ఫ్యాబ్రిక్ కొంచెం హాఫ్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెడతారు, అంత అయితే నేను పెట్టలేదు కదా, కొంచెమే పెట్టుకున్నాను కాబట్టి ఫస్టే మనం సెట్ చేసేసుకోవాలి, కరెక్ట్గా ఉందా లేదా అనేసి కరెక్ట్గా సెట్ చేసేసుకొని ఇక్కడ స్టిచ్ అయితే వేసేసుకోండి. యాక్చువల్లీ ఇక్కడ కార్నర్ దగ్గర ఒకవేళ మీకు రాలేదనుకోండి, సూది అనేది కిందికి పెట్టి మిషన్ పాదం పైకి లేపుకొని కొంచెం తిప్పండి, అంతేగాని క్లాత్ను గుంజి పట్టొద్దు. అర్థమవుతుంది కదా, లైనింగ్ కానీ మెయిన్ ఫ్యాబ్రిక్ని కానీ గుంజిండ్రు అనుకోండి నెక్ అనేది సాగిపోయినట్టుగా అవుతుంది. ఆ విధంగా అయితే ఎప్పుడు స్టిచ్ చేసేసుకోవద్దు, కొంచెం రౌండ్గా తిప్పుకుంటూ స్టిచ్ వేసేసుకుంటే మనకి షేప్ అవుట్ అయితే కాదు. ఇప్పుడు ఈ విధంగా ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోవాలి. ఎందుకు ఖర్చు మార్కులు పెట్టుకోవాలి అంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ముఖ్యంగా స్క్వేర్, ట్రయాంగిల్ డిజైనర్ ఉంటాయి చూడండి, వాటికి మాత్రం ముఖ్యంగా ఇలా ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఖర్చు మార్కులు పెట్టేసుకున్న తర్వాత రివర్స్ తింపేసుకొని ఇలా మనం ఫింగర్తోని టైట్గా ప్రెస్ చేయాలి. ఈ విధంగా టైట్గా ప్రెస్ చేస్తే మీకు షేప్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేయాలి. ఇక్కడ ఒక పాయింట్ చెప్తాను చూడండి. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసేటప్పుడు ఇప్పుడు ఇక్కడ వరకు ఎండ్ అయింది కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత సూది కిందికి పెట్టి మిషన్ యొక్క పాదం అనేది పైకి లేపండి. అప్పుడు క్లాత్ అనేది తిప్పుకోవాలి. ఆ విధంగా తిప్పడం వల్ల మనకి మూలల దగ్గర ముడతలు రావు. సో ఇలా స్టిఫ్ క్లాత్కి అయితే ఏం ప్రాబ్లం లేదు, కానీ daily wear sari blouses stitch చేసినప్పుడు ప్రాబ్లం అవుతుంది. అందుకోసం ఈ విధంగా అయితే ఖచ్చితంగా స్టిచ్ చేసేసుకోవాలి. రెండు కూడా ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఒక సైడ్ ఇప్పుడు రెండు రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత ఒక సైడ్కి ఏమో మార్కింగ్ ఉంది, ఇంకొక సైడ్ మార్కింగ్ లేదు కదా. సేమ్ మార్కింగ్ రావాలి అంటేనేమో ఇక్కడ మార్కింగ్స్ అయితే పెట్టేసుకోండి. కానీ నేను మార్కింగ్ లేనప్పుడు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది చెప్తాను చూడండి. ఇక్కడ భుజం ఉందా, ఈ భుజంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోవాలి. స్ట్రైట్గా ఇట్లా పెట్టేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్ మనకు తెలుస్తుంది కదా, పైపింగ్ వేసింది నెక్ సైడ్కి ఈ విధంగా పెట్టేసుకొని జరుపుకొని ఇలా స్ట్రైట్గా పట్టేసుకోవాలి. ఇది ఎవరికి మనకి కటింగ్లో డాట్స్ మార్కింగ్ చేయడం రాని వాళ్ళు డైరెక్ట్గా స్టిచ్ చేసేటప్పుడు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇలా భుజంని మధ్యలోకి మార్చుకొని నెక్ సైడ్ తక్కువ తీసేసుకొని స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టేసుకొని కింద డాట్ యొక్క వెడల్పు వచ్చేసి వన్ ఇంచ్ తీసేసుకోండి. చెస్ట్ ఎక్కువ ఉన్నది అనుకోండి వన్ పావు, ఇంకా ఎక్కువ ఉందనుకోండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అట్లయితే తీసేసుకోవాలి మార్కింగ్స్ లే లేనప్పుడు. అదేవిధంగా ఇప్పుడు నెక్ సైడ్ ఉంటుంది చూడండి, నెక్ సైడ్ క్లాత్ వచ్చేసి మనకి కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని పావించు డిఫరెన్స్తోని రెండున్నర ఇంచుల పొడుగు అయితే స్టిచ్ చేసుకోండి. ఇంతకుముందు ఫస్ట్ది సెకండ్ది రెండు కూడా అంతే తీసుకోండి. ఇక్కడ మధ్యలో ఫామ్ అయింది కదా, దీన్ని మిడిల్లో పట్టేసుకొని స్ట్రైట్గా చంక వైపు పట్టేసుకోండి. పట్టుకున్నప్పుడు ఈ విధంగా కొంచెం ఎక్కువ తక్కువ అయితే వస్తుంది. ఎక్కువ తక్కువ వస్తే క్లాత్ ఒకదానిపైకి ఒకదానికి ఇట్లా పట్టుకున్నట్టుగా ఉండాలి. కొంచెం ఎక్కువ తక్కువ వస్తుంది ఖచ్చితంగా ఫోల్డ్ చేసినప్పుడు. స్ట్రైట్గా కొంచెం జరుపుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. దీని యొక్క పొడుగు మూడు నుండి నాలుగు ఇంచుల మధ్యలో అయితే తీసేసుకోవచ్చు.
ఇప్పుడు డబుల్ స్టిచ్ వేసుకోవాలంటే అది మన ఇష్టం, అన్నిటికీ డబుల్ స్టిచ్ వేసేసుకుంటే వేసేసుకోండి, లేదు అంటే వదిలేసేసేయండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకుంటే చూడండి షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంది. ఒకవేళ మీకు ఫోర్త్ డాట్ కావాలి అంటే వేసేసుకోండి, లేదు అంటే వదిలేసేసేయండి. ఇది వచ్చేసి మనకి డాట్స్ మార్కింగ్ చేయడం రాని వాళ్ళు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఒకవేళ మనం ఆల్రెడీ మనం డాట్స్ మార్కింగ్ చేసినాం, మరి అప్పుడు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అంటే ఆల్రెడీ మనం డాట్స్ మార్కింగ్ చేసినప్పుడు సేమ్ అదే డాట్స్ పైన స్టిచ్ అయితే వేసేసుకుంటే సరిపోతుంది. ఒకసారి చూడండి ఇక్కడ ఏ విధంగా స్టిచ్ వేసేస్తున్నాం అనేసి. సో దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి అంటే ఇక్కడ జస్ట్ మళ్ళీ మళ్ళీ చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు, అందుకోసం. ఇది సెకండ్ది. సెకండ్ది వచ్చేసి నేను కొంచెం పైకే జరిపేసేసుకుంటున్నా మార్కింగ్ దానికంటే. కొంచెం మనం పైపింగ్ అటు ఇటు స్టిచ్ చేసినప్పుడు కొంచెం చెక్ చేసేసుకోలేదనుకోండి అటు ఇటు అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొంచెం కిందికి డౌన్ అయితే అయ్యింది నేను మార్కింగ్ చేసేసుకున్నప్పుడు. కానీ అది మిడిల్లోకి ఎంత ఉందో అంత మార్కింగ్ అయితే చేసేసుకోవాలి సెకండ్ డాట్. ఇది వచ్చేసి మనకి థర్డ్ డాట్. అక్కడ మధ్యలో మీకు సర్కిల్ లాగా కనబడుతుంది చూడండి, అక్కడ సర్కిల్ లాగా మనం కొంచెం డాట్స్ అనేవి దూరంగా వదిలేస్తే ఏమవుతుందంటే షేప్ అనేది రౌండ్గా వస్తుంది. కొంచెం షార్ప్గా రావాలి అని కొందరు అంటారు కదా, ఈ డాట్స్ అన్నీ కూడా కొంచెం దగ్గర దగ్గరికి తీసుకొచ్చి వదిలేసేయండి. అప్పుడు మీకు షార్ప్గా ఉండి కొచ్చగా సూదిలాగా ఉంటుంది. కొందరు సూదిలాగా ఉండాలి అని అడుగుతారు. సో ఇప్పుడు రెండు కూడా డాట్స్ స్టిచ్ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇవి రెండు సమానం ఉన్నాయా లేవా చూడాలి. ఇక్కడ ఎందుకు అక్కయ్య అని అంటారు కదా, కానీ ఇక్కడ చూడండి కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ ఉంది కదా. మనం లాస్ట్కి చూసుకుంటే ఏమవుతుంది అంటే హుక్స్ కాజా పట్టీలో ఒకటి పొడుగు ఒకటి పొట్టిగా అయిపోతుంది. మేము చూస్తున్నాం అక్కయ్య కానీ అవుతుంది అని అంటారు. సో ఇప్పుడు నేను ఒకసారి చెప్పినాను కదా, డాట్స్ స్టిచ్ చేసిన తర్వాత ఒకసారి చూసుకోవాలి. ఈ విధంగా రెండు మూడు సార్లు చూసుకోవాల్సింది ఉంటుంది. ఒకసారి చూడండి, ఇప్పుడు ఈ విధంగా అయితే తీసేసుకున్నాం కదా, ఇది పర్ఫెక్ట్. మళ్ళీ దీనికి ఏం జాయిన్ చేయాలి, షేప్ బెల్ట్ అయితే జాయిన్ చేయాలి. షేప్ బెల్ట్లు చూడండి ఈ విధంగా తీసేసుకొని లైనింగ్ సింగిల్ తీసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ డబుల్ తీసుకుని, ఎందుకంటే కాటన్ కదా. ఇక్కడ హెచ్ అనేది ఏంటి అంటే హుక్స్ సైడ్ అన్నట్టు అర్థం. రెండు కూడా హెచ్ అనేవి ఒక సైడ్కి ఉండే విధంగా ఇట్లా మన పక్క పక్కకు ఉండే విధంగా తీసేసుకోవాలి. లేదనుకోండి ఇవి కూడా రెండు ఒక సైడ్కి వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అందుకోసమే మనం ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా రెండు పక్క పక్కన పెట్టుకొని మాత్రమే స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కింద ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి రెండింటికి కూడా. ఓ దాంతో తోటి పట్టుకోవచ్చులే అని అనుకుంటే రివర్స్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా వరకు ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ నేను మీకు షేప్ బెల్ట్ ఏది చూపిద్దామని అనుకుంటున్నానంటే ఇన్విజిబుల్ అంటే మనకి కుట్టు అనేది కనబడకుండా ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి అనేసి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్నాం కదా, లైనింగ్ కంటే ఎక్స్ట్రా పైన ఉంది చూడండి మెయిన్ ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈక్వల్గా కట్ చేసేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ అయితే చేసేసుకోండి. ఈ విధంగా ఓపెన్ చేసుకొని కావాలంటే ఒక స్టిచ్ వేయండి, లేదంటే వదిలేసేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నా. ఓకే, సో దీని యొక్క కటింగ్ వీడియో ఆల్రెడీ నిన్నటి వీడియోలో పోస్ట్ చేసినాను, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా చూడండి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్నాం కదా, దీనికి ఇప్పుడు ఏ విధంగా జాయిన్ చేయాలో చూడండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇదిగోండి, స్టార్టింగ్ ఒక పావించి అట్లా వదిలేసేసేయండి. పావించి వదిలేసి కుట్టు అయితే వేసేసుకుంటారండి. ఇక్కడ మెయిన్ డాట్ వరకు వచ్చిన తర్వాత ఈ మెయిన్ డాట్ పైన స్టిచ్ అయితే వేయొద్దు. మెయిన్ డాట్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. మెయిన్ డాట్ అనేది ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. ఒకవేళ మెయిన్ డాట్ పైన స్టిచ్ వేసిండ్రు అనుకోండి, ఫ్రంట్ పార్ట్ అంతా కూడా గుంజినట్టుగా అయిపోతుంది. అంటే చెస్ట్ షేప్ అనేది కరెక్ట్గా తెలియదు. ఓకే, సో అందుకోసమే ఈ విధంగా మీకు కనబడుతుంది కదా అక్కడ, ఆ విధంగా సమోసాలాగా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ అయితే వేసేసుకున్నాను. ఒకసారి స్టిచ్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి అయితే స్టిచ్ వేసేసుకోండి. అది మన ఇష్టం లేండి, కానీ నేను డబుల్ స్టిచ్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత పైన ఉన్న పార్ట్ ఉంది చూడండి, ఈ పైన ఉన్న పార్ట్ అంతా ఇలా రౌండ్గా ఫోల్డ్ చేసేసుకోండి. రౌండ్గా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఈ కింద ఉన్న పార్ట్ని రివర్స్ దింపేసుకొని మనం స్టిచ్ అయితే వేసేసుకోవాలి. సో మీరు ఒకవేళ చూసేటప్పుడు కన్ఫ్యూజ్ అయినా కూడా మీరు స్టిచ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మీరు అనవసరంగా టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు, నాకు రావట్లేదు అనేసి ఖచ్చితంగా మీకు వస్తుంది. ఈ విధంగా తీసేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నాం కదా, హెచ్ అని ఉంది చూడండి, హుక్స్ కాజా పట్టి సైడ్ అక్కడ క్లాత్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. అటు సైడ్ నుండి ఇలా లోపల ఉన్న ఫ్యాబ్రిక్ అంతా బయటికి లాగండి. గట్టిగా లాగాలా మెల్లగా లాగాలా అని మళ్ళీ అడగొద్దు, ఎందుకంటే ఎలా లాగినా పర్వాలేదు, జస్ట్ క్లాత్ ముడత అవుతుంది కాబట్టి ముడత అవుతుంది, కానీ ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు, చినగడము అట్లా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇప్పుడు చూడండి ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది మనకి. చూడండి బ్యాక్ సైడ్ కూడా ఎంత నీట్గా ఉందో సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ కూడా స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు రెండు కూడా స్టిచ్ వేసేసుకున్న తర్వాత అవసరం ఉంటే ఐరన్ చేసేసుకుని నీట్గా ఉంటుంది మనకి. మాస్టర్ అయితే ఖచ్చితంగా ఐరన్ అయితే చేసేసుకుంటారు. ఇప్పుడు మళ్ళీ రెండు పక్క పక్కన పెట్టేసేయండి. రెండు సమానం ఉంటే పర్వాలేదు, సమానం లేకపోతే మళ్ళీ చిన్న అడ్జస్ట్మెంట్ అయితే చేసేసుకోవాలి. సైడ్కి కొంచెం ఎక్కువ ఉంది కదా, ఆ ఎక్కువ ఉన్న పార్ట్ అయితే కట్ చేసేసినాను. ఎందుకంటే మనం కట్ స్టిచ్ చేసేటప్పుడే పావించి ఎక్స్ట్రా తీసేసుకున్నాం కదా, కట్ చేసినాక కూడా మళ్ళీ ఒకసారి తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రివర్స్లో మనకి రివర్స్లో ఉండే విధంగా పెట్టేసుకోవాలి. రివర్స్లో తీసేసుకునేటప్పుడు మనకి రైట్ సైడ్లో ఏదైతే ఉంటుందో అది వచ్చేసి మనకి హుక్స్ పట్టి అంతే కదా. మనం వేసుకున్నప్పుడు రైట్ సైడ్లో హుక్స్ పట్టి కదా, హుక్స్ పట్టి అనేది లోపలికి ఉంటుంది కాబట్టి ఫస్ట్ లైనింగ్ తీసేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ స్టిచ్ వేసేసుకోండి. చూస్తున్నారు కదా, లైనింగ్ తీసేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ స్టిచ్ వేసేసుకొని ఈ విధంగా రివర్స్ తింపేసుకొని దీనికి డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా ఒకసారి ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ ఒక ఫోల్డింగ్ అయితే పెట్టేసుకున్నాను. మళ్ళీ ఒక ఫోల్డింగ్ పెట్టేసుకొని ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి దీనిపైన. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత పైన కింద ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా ఉన్న పార్ట్ కూడా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకున్న తర్వాత లోపలికి ఫోల్డ్ చేసేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. మీకు లైనింగ్ పైన నెంబర్స్ కనబడుతున్నాయి, అవేంటా అని అనుకుంటున్నారా? సో కొత్తగా నేర్చుకునే వాళ్ళు కేవలం ఈ వీడియో చూసుకుంటూ ఒక్క రోజులో కూడా బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవచ్చు అనే ఉద్దేశంతోనే నేను పాయింట్ టు పాయింట్ అయితే కటింగ్ వీడియోలో చెప్పినాను. సో మీరు కూడా మీకేమన్నా డౌట్స్ ఉన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా కటింగ్ వీడియో అయితే ఒకసారి చూసుకున్నారనుకోండి, చాలా వరకు మీ డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై అయిపోతాయి. సో ఈ విధంగా అయితే హుక్స్ పట్టి అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ కాజా పట్టి. కాజా పట్టి మనకి బయటికి కనబడుతుంది కదా, అందుకోసం లైనింగ్ అయితే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు తీసేసుకోవాలి. ఎందుకంటే మనకి పైకి కనబడుతుంది కాబట్టి ఒక మెయిన్ ఫ్యాబ్రిక్ మాత్రమే తీసేసుకుంటే తొందరగా అక్కడ చినిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి, పికిల్గా పోయినట్టుగా అయిపోతాయి. అందుకే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు తీసేసుకొని కింది సైడ్లో స్టిచ్ వేసేసుకోండి. ఇది పైకి కనబడుతుంది కదా, కింది సైడ్లో స్టిచ్ వేసేసుకొని పైకి ఫోల్డ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ చేసి ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. స్టిచ్ వేసేసుకున్న తర్వాత కింద పైన ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకొని కింద ఉన్నది ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఇది కూడా డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. డబుల్ ఫోల్డ్ పెట్టేసుకొని ఎగ్జాక్ట్గా కార్నర్లో ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటూ వచ్చేసేయండి. కింద పైన ఎక్కువ ఉన్న క్లాత్ వచ్చేసి లోపలికి అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఎక్కువ అనిపిస్తుంది కదా, దాన్ని కూడా కట్ చేసేసుకొని లోపలికి కొంచెం కేర్ఫుల్గా అయితే స్టిచ్ వేసేసుకోండి. ఎందుకంటే మళ్ళీ అక్కడ పోగులు కనబడతాయి కదా, పోగులు కనబడకుండా కొంచెం లోపలికి ప్రెస్ చేసినట్టు స్టిచ్ అయితే వేసేసుకోండి. అక్కడ ముందుకు వెనకాల కనేసి మళ్ళీ దాని పక్కన పావించి డిఫరెన్స్తోని ఇంకొక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఎందుకు అంటే ఇప్పుడు ఈ రెండు కుట్లు ఉంటాయి కదా, ఈ రెండు కుట్ల మధ్యలో మనము హుక్స్ కాజాలు అయితే స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి రెండు రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత రెండు సమానం వచ్చినాయా రాలేదా అనేది చెక్ చేసేసుకోండి. ఇప్పుడు దీనివల్ల ఏంటి, మనం ఇన్నిసార్లు మూడు సార్లు చెక్ చేసేసు నాలుగు సార్లు చెక్ చేసుకున్నాం. ఇప్పుడు హుక్స్ కాజా పట్టీలు పొడుగు పొట్టి అయితే రాలేదు కదా, సేమ్ అదే విధంగా ఇప్పుడు బ్యాక్ సైడ్ తీసేసుకొని బ్యాక్ సైడ్కి నెక్ అయితే కుట్టేసుకొని సైడ్కి మొత్తం జాయిన్ చేసేసుకోవాలి. సైడ్ జాయిన్ చేసేసుకున్న తర్వాత దీనికి డాట్స్ మార్కింగ్ చేసేసుకున్నాం కదా, డాట్స్ అయితే స్టిచ్ చేసేసుకుందాం. చూడండి, డాట్స్ కోసం ఆల్రెడీ మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, సేమ్ అదే మార్కింగ్ పైన స్టిచ్ వేసేసుకోవాలి. రెండు సైడ్లో కూడా స్టిచ్ వేసేసుకోండి. కింద మాత్రం ఖచ్చితంగా వెడల్పు హాఫ్ ఇంచ్ తీసేసుకోవాలి. పైకి వచ్చేసరికి క్లాత్ అనేది కుట్టు అనేది క్లాత్ లోపలికి కలిసిపోయినట్టుగా ఉండాలి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఏం చెప్పినాను, బొటిక్ లెవెల్ ఫినిషింగ్ అన్నాను కదా, మాస్టర్స్ డబ్బులు ఎక్కువ తీసుకుంటారు ఎందుకు అని చెప్పినాను కదా. సో కింద కూడా మనము థ్రెడ్ పైపింగ్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. డాట్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత కింద థ్రెడ్ పైపింగ్ జాయిన్ చేసేసుకోండి. ఆ తర్వాత వన్ ఇంచ్ పట్టీ అయితే తీసేసుకోండి. వన్ ఇంచ్ పట్టీ ఎందుకు అక్కయ్య మళ్ళీ అని అంటారు కదా, సో కింద ఉన్న థ్రెడ్ పైపింగ్ అనేది కనబడకుండా ఫోల్డ్ చేసుకోనీకి. ఇప్పుడు ఈ విధంగా దీనిపైన మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసేసేయండి. నార్మల్గా డాట్స్ స్టిచ్ చేసినప్పుడు మనం ఇక్కడ కుచ్చు లాంటిది పెడతాం కదా, ఇక్కడ పెట్టాలా అంటే అవసరం లేదు. ఎందుకోసం అంటే ఇక్కడ మనం పైపింగ్ వేసినాం కదా, అందుకోసం ఇక్కడ ఇదైతే అవసరం లేదు. జస్ట్ రివర్స్ దింపేసుకొని ఇలా ఫింగర్తోని ప్రెస్ చేసి మళ్ళీ ఒక్కసారి ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఇది ఎంత వెడల్పుతోనే అంటే ఒక హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోనే నేనైతే ఫోల్డ్ చేస్తున్నాను. ఇలా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా ఫోల్డింగ్ తీసేసుకున్న తర్వాత లోపల సైడ్ క్లాత్ అనేది ఎక్కువ ఉందనుకోండి, మనం ఇంతకుముందు కుట్టు వేసినాం కదా, ఈ కుట్టు వేసిన దానికంటే లోపల సైడ్ క్లాత్ ఎక్కువ ఉంటే దీన్ని కట్ చేసేసుకోండి, ఎక్స్ట్రా ఉన్న పార్ట్ అంతా కూడా.
ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఫోల్డ్ చేసేసుకొని డైరెక్ట్ స్టిచ్ అయినా వేసేసుకోండి. లేదు అనుకుంటే నాకు ఆ ఒక్క కుట్టు కూడా కనబడద్దు అనుకుంటే హెమ్మింగ్ అయితే చేసేసుకోండి. సైడ్కి మాత్రం కొంచెం అటొక వన్ రెండు ఇంచు ఇటొక రెండు ఇంచులు కుట్టు అయితే వేసేస్తున్నాను. ఎందుకంటే సైడ్ జాయిన్ చేసినప్పుడు ముందుకు వెనకాలకు పోయి డిస్టర్బెన్స్ అవుతుంది కదా, అందుకోసం ఈ విధంగా కేవలం సైడ్లో కుట్టు అయితే వేసేసినాం. ఇప్పుడు వెనకాలది ముందు రెండు రెడీ అయిపోయినాయి కదా, ఆ తర్వాత షోల్డర్స్ అయితే స్టిచ్ చేయండి. షోల్డర్స్ ఏ విధంగా జాయిన్ చేయాలి అంటే నార్మల్గానే రెండు వెనకాలది ముందుది తీసేసుకొని కరెక్ట్గా పైన షోల్డర్స్ దగ్గర పట్టేసుకొని స్టిచ్ అయితే వేయాలి. పైపింగ్ అనేది మనం సెపరేట్ సెపరేట్గా జాయిన్ చేసినాం, రెండు కలిపి కూడా చేయొచ్చు. నేను నెక్స్ట్ వీడియోలో షోల్డర్ దగ్గర కుట్టు కనబడకుండా పైపింగ్ ఏ విధంగా వేసుకోవాలి అనేది కూడా నేను చూపిస్తాను. ఓకే, ఇప్పుడు సేమ్ ఇదే విధంగా రెండు సైడ్లు కూడా షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకోండి. ఒకవేళ మీరు బ్లౌజ్ కట్టింగ్లో కనుక క్రాస్ కట్ చేసుకోలేదనుకోండి, ఏం ప్రాబ్లం లేదు, ఇక్కడ స్టిచ్చింగ్లో క్రాస్ కట్ స్టిచ్ చేసేసుకోండి. నెక్ సైడ్ ఏమో కొంచెం ఎక్కువ, షోల్డర్ సైడ్ తక్కువ ఉండే విధంగా పెట్టేసుకోండి. ఇక్కడ నేను క్లాత్ అనేది కొంచెం కుట్టు గ్యాప్ అనేది ఉంచలేదు, పక్క పక్కకు అయిపోయింది. సో ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి. అక్కడ క్రాస్ కట్టింగ్ మర్చిపోతే ఇక్కడ క్రాస్లో స్టిచ్ వేసేసుకోండి, భుజాలు జారకుండా ఉండడానికి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం కదా, రెండు కూడా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఒక మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ అయితే ఇక్కడ ఉంటుంది చూడండి. చేతి ఒక కింది భాగంలో ప్లస్ ఆకారం వస్తలేదు అని అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగాన్ని ఫస్ట్ మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా పెట్టేసుకోండి. హుక్స్ కాజా పట్టీ ఎక్కడైతే పెడతామో ఆ పట్టీలు అయితే ఈ విధంగా తీసేసుకోవాలి. ఇదిగోండి నాలుగు కూడా ఒకదానిపైన ఒకటి నేను చూపించిన విధంగా పెట్టేసుకోండి బ్లౌజ్. ఇప్పుడు ఈ విధంగా తీసే పెట్టుకున్నాం కదా, పెట్టుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర నాలుగు కూడా సమానంగా ఉండాలి. ఒకవేళ సమానం లేదనుకోండి జస్ట్ ఇట్లా కొంచెం స్లైట్గా కట్ చేసుకోవచ్చు. నాది సమానంగానే ఉంది, మీకు చూపించడానికి కట్ చేసి చూపించినాను అంతే. అదేవిధంగా ఇక్కడ వెనకాలది కూడా కరెక్ట్గా పట్టేసుకొని కింద నాలుగు సమానంగా ఉన్న తర్వాత ఇక్కడ లైన్ కనబడుతుంది చూడండి, ఆ లైన్ మన ఫిట్టింగ్ లైన్. ఆ ఫిట్టింగ్ లైన్ దగ్గర కూడా అన్నీ సమానం ఉండాలి. ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ వచ్చేసింది, సో కొంచెం ఎక్కువ తక్కువ వచ్చేసింది కాబట్టి నేను కట్ చేసేసుకున్నాను. యాక్చువల్లీ ఇట్లా కూడా రావద్దు, అర్థమవుతుందా? ఇప్పుడు ఇక్కడ ఇవి నాలుగు సమానం ఉన్నప్పుడు మనం చేతులు జాయిన్ చేసినప్పుడు కరెక్ట్గా ప్లస్ ఆకారం అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు వెనకాలది ముందుదైతే రెడీ చేసి పెట్టేసినాం కదా, సేమ్ అదే విధంగా హ్యాండ్స్ కూడా రెడీ చేసి పెట్టేసుకుందాం. హ్యాండ్స్కి కూడా నేను సేమ్ థ్రెడ్ పైపింగ్ వేస్తున్నాను. ఇక్కడ ఒకటి స్కిప్ చేయడానికంటే ముందు ఒకటి గుర్తు పెట్టేసుకోండి. ఏంటి అంటే నార్మల్గా మనము ఇంతకుముందు వరకు నెక్కి పైపింగ్ వేసినప్పుడు లోపల సైడ్ స్టిచ్ వేయలేదు, అవునా? ఒకవేళ మీరు ఫింగర్తో టైట్గానండి లేదు అని అనుకుంటే ఐరన్ అన్నా చేయండి అని చెప్పినాను కదా. కాకపోతే ఇక్కడ మాత్రము ఖచ్చితంగా లోపల సైడ్ స్టిచ్ వేయాలి లైనింగ్కి. ఎందుకు అని అనుకుంటారు కదా, ఒక్కసారి ఎక్కడ వేయాలి అని అంటే చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనం క్లాత్ లైనింగ్ సారీ హ్యాండ్స్కి అయితే పైపింగ్ వేసేసుకున్నాం కదా, హ్యాండ్స్ పైపింగ్ వేసేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఈ ఒక థ్రెడ్ అనే ఒక స్టిచ్ అనేది ఒకసారి చూడండి చెప్తాను.
ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత రివర్స్ దింపేసుకొని ఇక్కడ లైనింగ్ పైన స్టిచ్ వేసేసుకోవాలి. ఎందుకంటే మనం వేసుకునేటప్పుడు బ్లౌజ్ వేసుకునేటప్పుడు హ్యాండ్స్ లైనింగ్ అనేది బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో లైనింగ్ బయటకు వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది పైకి ఉండడం వల్ల లైనింగ్ కనబడుతుంది. అందుకోసం వచ్చేసి ఎప్పుడు కూడా థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసినప్పుడు హ్యాండ్స్కి లోపల సైడ్లో స్టిచ్ వేసేసుకోవాలి. నెక్కుకు మాత్రం నేను వద్దనే చెప్తాను, హ్యాండ్స్కి మాత్రం వేసేసుకోవాలి. హ్యాండ్స్కి వేసేసుకున్న తర్వాత ఈ విధంగా లైనింగ్ ప్లస్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి జాయింట్ అయితే వేసేసుకోండి. ఈ విధంగా జాయిన్ చేసేసుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రా పార్ట్ ఉంటుంది కదా, ఈ ఎక్స్ట్రా పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోండి. ఒకవేళ సైడ్కి ఏమైనా అతుకులు గిన పడతాయి అనుకోండి, అతుకులు అయితే కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రెండు చేతులు అయితే రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత లోతు తీసినాం కదా, ఈ లోతు తీసింది బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్కి రావాలి, అవునా? అదేవిధంగా మిడిల్లో ఖర్చు ఉంటుంది చూడండి, ఈ మిడిల్ ఖర్చు అనేది భుజం దగ్గర పెట్టేసుకోండి. మిడిల్ ఖర్చు భుజం దగ్గర పెట్టేసుకొని ఒకేసారి నేను ఫస్ట్ నుండి లాస్ట్ వరకు కుట్టగలుగుతా అన్నా కూడా కుట్టొద్దు. భుజం దగ్గర కుట్టు పెట్టేసుకొని ఒకసారి వెనకాలకి స్టిచ్ వేసేసుకోండి. సో చాలామంది పర్ఫెక్ట్ ఉంటారు, ఉంటే నేను కుట్టగలుగుతా అనుకుంటే కుట్టో కుట్టండి, నేను అద్దనట్లేదు. కాకపోతే కొత్తగా నేర్చుకునే వాళ్ళు మాత్రం ఈ మెథడ్లో ఫాలో అవ్వండి. భుజం దగ్గర నుండి ఇప్పుడు వెనకాల సైడ్ హ్యాండ్స్ అయితే జాయిన్ చేసేసుకున్నాం కదా, అదేవిధంగా భుజం దగ్గర నుండి ఫ్రంట్ సైడ్ జాయిన్ చేసుకోవాలి. కానీ ఇక్కడ మనం జాయిన్ చేసేటప్పుడు ఒకవేళ మీకు హ్యాండ్ క్లాత్ కానీ బ్లౌజ్ బాడీ క్లాత్ కానీ సరిపోకపోతే క్లాత్ అనేది అస్సలు లాగొద్దు. ఏ క్లాత్ కానీ హ్యాండ్స్ క్లాత్ కానీ బాడీ క్లాత్ కానీ ఒకవేళ లాగినరు అనుకోండి, బ్లౌజ్ మొత్తం ముడతలు ముడతలు అయితే వచ్చేస్తాయి చంక దగ్గర. సరిపోకపోయినా పర్వాలేదు, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చినా పర్వాలేదు, కానీ మీరైతే అస్సలు లాగొద్దు. అర్థమవుతుందా? ఇప్పుడు ఈ విధంగా ఒకసారి స్టిచ్ ఒకసారి స్టిచ్ వేసేసుకున్నాం కదా, ఆ తర్వాత ఫస్ట్ నుండి లాస్ట్ వరకు మళ్ళీ ఒక స్టిచ్ వేయాలి. ఈ స్టిచ్ వేసేటప్పుడు ఈక్వల్ డిస్టెన్స్తోని స్టిచ్ వేయాలి. ఎందుకోసం అంటే కొంచెం కుట్టు అనేది అటు ఇటు జరిగి వంకర వంకర వచ్చినా కూడా ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, సన్న సన్న గీతలు లాంటి ముడతలు వస్తాయి, అవునా? సో ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అనుకుంటే ఇలా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఒక హ్యాండ్ అయితే జాయిన్ చేసేసుకున్నాం కదా, సేమ్ రెండో సైడ్ కూడా అదే విధంగా జాయింట్ అయితే వేసేసుకోండి. నెక్స్ట్ మనం సైడ్ జాయింట్స్ అయితే వేసేసుకుందాం. సైడ్ జాయింట్ వేయడానికి ఫస్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ ఒక మార్క్ అయితే పెట్టేసుకోండి. నార్మల్గా చాక్పీస్తో మార్కింగ్ పెట్టేసుకోండి. ఇక్కడ నాకైతే కరెక్ట్గా ఇక్కడ ఉబ్బెత్తు ఉంది కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. నెక్స్ట్ ఇదేంటి కాజా పట్టి. కాజా పట్టికి రెండు రెండు దారాల మధ్యలో కాజాలు స్టిచ్ చేస్తాం కదా, ఆ దారాల మధ్యలో ప్లేసును ఇంతకుముందు వెనకాల భాగంలో పెట్టిన మార్కింగ్ రెండు కలిపి పట్టేసుకొని ఈ విధంగా లాస్ట్ వరకు పట్టేసుకోవాలి. లాస్ట్ వరకు పట్టేసుకొని ఎగ్జాక్ట్గా లాస్ట్కి ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ లాస్ట్కి ఎందుకు స్టిచ్ వేసేసుకోవాలి, ఆల్రెడీ మీరు వేసిన మార్కింగ్ కనబడుతుంది కదా, దానిపైన స్టిచ్ వేసేసుకోవచ్చు కదా అంటే వేసేసుకోవచ్చు. కానీ దీనివల్ల ఏంటి అంటే మనం లాస్ట్కి కొన్ని క్లాత్లు పోగులు వెళ్తాయి కదా, పోగులు పోకుండా ఉంటాయి. అదేవిధంగా కొంచెం అటు ఇటు జరిగినా కూడా అడ్జస్ట్మెంట్ అనేవి చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అందుకోసం ఈ విధంగా ఒకటి కార్నర్లో ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. సేమ్ ఇదే విధంగా ఇంకొక సైడ్, మరి ఇంకో సైడ్ మిడిల్ ఏ విధంగా పట్టేసుకోవాలి అంటే వెనకాల భాగం మిడిల్ ఇక్కడ ఉంది కదా, అది పట్టేసుకొని ఇప్పుడు హుక్స్ పట్టి, హుక్స్ పట్టి ఏమో స్టార్టింగ్ పాయింట్ వరకు తీసేసుకోవాలి. కాజా పట్టికి ఏం చెప్పినా నేను, రెండింటి మధ్యలో కాజాలు ఎక్కడ స్టిచ్ చేస్తామో అక్కడ వరకు. ఇది మాత్రం స్టార్టింగ్, ఎందుకంటే హుక్స్లు అనేవి స్టార్టింగ్ నుండి తీసుకుంటాం కదా, ఈ విధంగా అయితే తీసేసుకోవాలి.
ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని సేమ్ ఇంతకుముందు మనం లాస్ట్కి ఏ విధంగా అయితే స్టిచ్ వేసేసుకున్నామో ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా లాస్ట్లో ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి మార్కింగ్ కనబడుతుంది, ఇది మన ఫిట్టింగ్ లైన్. సో డైరెక్ట్ దానిపైన ఒక స్టిచ్ వేసేసినా సరిపోతుంది, అంతేగాని దానిపైన వేసినా సరిపోతుంది. కాకపోతే ఇక్కడ ఇది ఎందుకు అని అంటే పోగులు పోకుండా ఉంటాయి. అదేవిధంగా కొంచెం ఎవరైనా కొత్త వాళ్ళకి అడ్జస్ట్మెంట్ అటు ఇటు రాకుండా కూడా నీట్గా ఉంటుంది కదా అనే ఉద్దేశంతో అయితే నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఈ విధంగా తీసేసుకొని లాస్ట్ వరకే ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఫిట్టింగ్ ఏ ఫిట్టింగ్ చేయడానికి ఏ విధంగా వేయాలి అనేది ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఒక్కసారి కనుక మీరు చూస్తే ఇదిగోండి, ఇప్పుడు సైడ్ జాయింట్స్ చూడండి, చేతులు జాయిన్ చేసిన భాగం పర్ఫెక్ట్ ప్లస్ ఆకారం ఎట్లా వచ్చింది, ఇలా కుదిరింది అనుకోండి బ్లౌజ్ అనేది మనం వద్దన్నా కూడా కుదురుతుంది. సో ఇక్కడ నేనేమన్నా మీకు మాడిఫికేషన్స్ చేసినా ఏం చేయలేదు, కటింగ్ చేసినప్పుడు ఎక్కడైతే మార్కింగ్స్ ఉన్నాయో ఇక్కడ కూడా సేమ్ అదే మార్కింగ్ అయితే మీకు వచ్చింది కదా. ఈ విధంగా స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుంది, ఎక్కడ కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. హ్యాండ్స్ యొక్క కింది భాగంలో ప్లస్ ఆకారం వస్తుంది. ఇంకొకటి గుర్తుపెట్టేసుకోండి, ఇక్కడ వెనకాల భాగం కంటే ముందు భాగం ఎక్కువ ఉంటే సైడ్కి కట్ చేసేసుకోండి, నో ప్రాబ్లం. అంతేకాని వెనకాల భాగంని మాత్రం అస్సలు కట్ చేయండి చెయ్యకండి. ఒకటి కట్ చేసి ఒకటి కట్ చేయకపోతే ప్రాబ్లం వస్తుంది, అందుకోసం అనేసి ఇక్కడ హ్యాండ్స్కి ఒక సైడ్ మార్కింగ్ ఉంది, ఇంకొక సైడ్ మార్కింగ్ లేదు, అవునా? సో అందుకోసం ఈ విధంగా పెట్టేసుకొని ఒక దానిపైన ఒకటి పెట్టేసుకొని ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ అయితే తీసేసినాను. ఇంతకుముందు అక్కడ కరెక్ట్ ప్లస్ ఆకారం వచ్చింది కదా, సో మళ్ళీ ఇక్కడ చంక కొలుచుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. డైరెక్ట్గా ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ లైన్ డ్రా చేసేసుకుంటే మీకైతే ఎంత పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడంటే నేను డ్రా చేసి చూపించినాను, అటు అయితే నేను డ్రా చేయలేదు కదా. ఆల్రెడీ కటింగ్ వీడియోలో నెంబర్స్ ఉంటాయి, అవే నెంబర్స్ మీకు ఇక్కడ కూడా కనబడుతున్నాయి. చాలామంది ఏమంటారంటే అక్కయ్య మీరు చూపించేది ఒకటి ఉన్నది, స్టిచ్ చేసేది ఒకటి ఉన్నది అని కూడా అనుకుంటారు. సో అలా ఏమీ లేదు, స్టెప్ బై స్టెప్ నేను చూపించిన విధంగా మీరు కుట్టండి, మీకు కూడా ఆ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ కుదురుతుంది. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఇదే లైన్ పైన స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి ఫిట్టింగ్ లైన్. కొలత బ్లౌజ్తో కావాలి అనుకుంటే కొలత బ్లౌజ్తో ఒకసారి కొలుచుకోండి, ఒక ఇటు ఒక కుట్టు అటు ఒక కుట్టు వేసిన తర్వాత కొలత బ్లౌజ్తో చూసుకున్న తర్వాత లూజ్ టైట్ ఏమైనా ఉంటే చేంజ్ చేసేసుకోండి. సో నాకు ఇది ఎలాంటి ప్రాబ్లం ఉండదు, నేను నేను కట్ చేసిన బ్లౌజ్కి, అందుకోసమే సేమ్ అదే లైన్ పైన కుట్టు వేసేసి సైడ్కి ఇటు ఒక రెండు ఇటు ఖచ్చితంగా త్రీ are four stitches అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఒక సైడ్ స్టిచ్ వేసేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ స్టిచ్ అయితే వేసేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఇక్కడ నేను బ్లౌజ్ యొక్క ఫైనల్ లుక్ అయితే చూపించలేదు కదా, స్టార్టింగ్లో నేను ఫొటోస్ షేర్ చేసినాను కదా, అక్కడ చూపించినాను. అదేవిధంగా థంబ్నైల్ పైన కూడా మ్యాక్సిమం యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. ఖచ్చితంగా మీరైతే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో చూసుకుంటూ మీ బ్లౌజ్ అయితే మీరు కుట్టగలుగుతారు. వందల వీడియోలు చూడాల్సిన అవసరం లేదు, నిన్నటి వీడియో ఇవాళ వీడియో చూడండి. నా ఛానల్ అయినా పర్వాలేదు, నా ఛానల్లో పది వీడియోలు చూడండి అని నేను చెప్పట్లేదు. నిన్న ఒక వీడియో ఇవాళ ఒక వీడియో రెండు చూసేసుకుంటూ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేసుకోవచ్చు మీరు, హండ్రెడ్ పర్సెంట్ పక్కా ఇది. సో ఫిట్టింగ్ లైన్ అయితే కనబడుతుంది కదా, ఫైనల్ అవుట్పుట్ అయితే ఫైనల్ లుక్ నేను ఇక్కడ చూపించడం మర్చిపోయినాను, స్టార్టింగ్లో చూపిస్తాను, చూసేసేయండి. సో ఇక్కడ కూడా సైడ్కి ఒక త్రీ are four stitches వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి ప్లస్ ఆకారం. Thank you for.